ఎప్పుడైతే క్యాబినెట్ విస్తరణ జరగబోతుందా, ఎందుకు మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి మళ్ళీ అధిష్టానానికి ఎందుకు వెళ్ళారు అనే కోణంలో మాత్రం బాగా వీడియోలు అయితే వైరల్ కావస్తున్నాయి. కానీ దాదాపుగా నిన్న జరిగిన ఏదైతే డిసిసి జిల్లా పరిషత్ జిల్లా ఎన్నికలు అయితే ఎవరైతే ఉన్నారో, జిల్లా బాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎన్నిక కోసం ప్రధానంగా చర్చ జరిగినట్టు తెలుస్తూ ఉంది. అయితే దాంట్లో మాత్రం ఎక్కువగా బడుగు బలహీన వర్గాలకే ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. బడుగు బలహీన వర్గాలకే ఎక్కువగా డిసిసి అధ్యక్షులు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇకపోతే నిన్న దాదాపుగా ఇప్పటి వరకు తెలంగాణ వచ్చిన తర్వాత డమ్మీ ఉద్యోగాలతో జీతాలు పొందుతున్నట్టు చాలామంది ఉన్నారని చెప్పేసి నిన్న ప్రభుత్వం దృష్టికి వెళ్ళిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం దృష్టికి వెళ్ళిన తరుణంలో ఎవరికి ఆధార్ ఇప్పటి వరకు ఆధార్ లింకు లేకుండా ఉద్యోగులు పనిచేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక ఎవరైతే ఆధార్ లింక్ అయితే ఎవరైతే చేయలేదో వాళ్ళకి ఈ నెల అక్టోబర్ జీతాలు మాత్రం రావని చెప్పేసి కడాఖండిగా చెప్పడం జరిగింది. వాటికి రాత్రి వరకే ఆఖరు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే ఆధార్ లింకును చేసుకున్నారో వాళ్ళకే జీతభత్యాలు వస్తాయి, మిగతా వారికి ఆధార్ లింక్ లేని వాళ్ళకి మాత్రం జీతభత్యాలు రావని చెప్పేసి ప్రభుత్వం కడాఖండిగా చెప్పడం జరిగింది. అయితే దాదాపుగా ఒక్క నెలకు వచ్చేసి పదిహేను వందల కోట్లు, సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయలు ఆధార్ లింకు లేకుండా ఉద్యోగాలు డమ్మీ ఉద్యోగులకు పదిహేను వందల కోట్లు జమ అవుతున్నట్టు ప్రాథమిక విచారణలో తెలిసినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇదే నేపథ్యంలో ఇదే నేపథ్యంలో మనం చూసుకున్నట్టయితే ఇక ఆధార్ ఇవ్వని ఉద్యోగుల జీతాలు ఆపేయాలి, ఖజానా డైరెక్టర్కు ఆర్థిక శాఖ ఆదేశాలు, మూడు సార్లు గడువు ఇచ్చినా స్పందించని పలు శాఖలు. అయితే ఏ ఏ శాఖలో పనిచేస్తున్నారో ఆ శాఖల వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆధార్ మాత్రం ఇవ్వని పరిస్థితి ఉందని చెప్పేసి ఇక చెప్పడం జరిగింది. ఇక ఆధార్ సంఖ్యను తెలపని ఉద్యోగులకు ఈ నెల జీతం ఆపేయాలని రాష్ట్ర ఖజానా డైరెక్టర్ డైరెక్టరేట్ ఆర్థిక శాఖ శనివారం ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలో పనిచేస్తున్న శాశ్వత తాత్కాలిక ఉద్యోగులందరి పేర్లు, హోదా, ఆధార్, సెల్ నెంబర్ల వివరాలు ఈ నెల పదవ తేదీ కల్లా ఆన్లైన్లో నమోదు చేయాలని గత నెలలోనే ఈ శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. అయినా పలు శాఖల నుంచి స్పందన లేకపోవడంతో గడువును పదిహేడుకి, ఆ తర్వాత శనివారం ఇరవై ఐదు వరకు రెండు సార్లు పొడిగించింది. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో పనిచేసే ప్రతి ఉద్యోగి వివరాలను సమగ్ర ఆర్థిక నిర్వ నిర్వహణ సమాచార వ్యవస్థలో తప్పనిసరిగా అప్లోడ్ చేస్తేనే జీతాలు విడుదల చేయాలని ఆర్థిక శాఖ గత నెలలో మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ బాధ్యత ఆయా కార్యాలయాలు జీతాల డ్రాయింగ్ అధికారులేదేనని హెచ్చరించింది. అసలు ఎంత సిగ్గు చేటంటే ఉద్యోగులు ఇచ్చినప్పుడే, ఉద్యోగం వచ్చినప్పుడే ఆధార్ భద్ర ఆధార్ లింకప్ చేస్తారు. అలాంటిది.